ఫిషర్మ్యాన్స్ ఉన్నారో, గంగపుత్ర సంఘం వాళ్ళు చాలా మటుకు చిన్నవాళ్ళు ఉంటారు, భూములు లేని వాళ్ళు ఉంటారు. వాళ్లకు సౌకర్యాలు చేయాలి, వృత్తి పనిలో నాణ్యత పెంచాలన్న ఉద్దేశంతో మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ప్రతి సంవత్సరం చెరువులలో చేప పిల్లలు సీడు తీసుకొచ్చి వేయాలి. వేసినాక 7-8 నెలల్లో అది కిలో రావాలి అన్న ఉద్దేశంతో చేసడం జరిగింది. తప్పనిసరిగా కన్సల్ట్ ఆఫీసర్లు కానీ కలెక్టర్లు కానీ పోయిన సంవత్సరం కిలోకు 132 వస్తే ఇప్పుడు 105, 105, 10 వస్తున్నాయి. ఫిష్ బాగానే ఉంది కానీ ఈరోజే కాకుండా నాకు చిన్న వాళ్ళకి చెప్తా ఉన్నా నేను, ఏదైతే చేపలు పట్టుకొని జీవిస్తున్నారో బతుకుతున్నామో ఇది మంచి మీకు అవకాశం. దాంట్లో ఇచ్చేటప్పుడు కూడా మరి 5% ఎక్కువ తీసుకోవాలి, పెద్దగా ఉంటే. చిన్నగా ఉంటే 10% ఎక్కువ తీసుకోవాలి. చిన్న వేయద్దు, దయచేసి చిన్న వేయద్దు. చిన్న వేస్తే కలెక్టర్ గారికి చెప్పండి, అవి రిజెక్ట్ చేశారు. ఈ సైజులో ఉండాలి అంటే అవి తొందరగా అంటే మొట్టాటి చనిపోకుండా ఉంటాయి కాబట్టి తప్పనిసరిగా ఆ విధంగా వేయాలని 7-8 మంత్స్లో ఓ 25-30% చనిపోయినా ఓ 75 కిలోలు వస్తాయి. 75 కిలోలు కిలోకు 90 నుంచి 100 రూపాయలు ఉన్నాయి. మరి 75,000, 50,000, 60,000 వస్తాయి. అది మంచి సోర్సెస్, అన్నిటికంటే మంచిది. కాబట్టి దయచేసి నాయకులు కానీ, సంఘ నాయకులు కానీ, ఆఫీసర్లు కానీ వాళ్ళ జీవితాలను మీ పైన పెట్టాము. మీ నిర్లక్ష్యంతో చిన్న చిన్న తప్పులైతే గంగలిపోతుంది, కానీ మీ నిర్లక్ష్యంతో మరి ఇంత మంచి స్కీమ్స్, వాళ్ళకు మంచి స్కీమ్స్ అంతటి మన దగ్గర చెరువులు కూడా నిజామాబాద్ డిస్టిక్లో ఎక్కువ ఉన్నాయి. ఇప్పుడు మీరే చెప్తా ఉన్నాం, మనం 4 కోట్ల చేపలు వేస్తామంటున్నాం. 4 కోట్ల 3 కోట్లు బతికినా 3 కోట్లు ఇంటూ 20,000,
30,000 టన్ను, 30,000 టన్ను.
30,000 టన్నులు. టన్నుకెంత
టన్ను
లక్ష.
1,00,000 రూపాయలు.
మరి? ఎన్ని? 30 లక్షలు,
30,000
30,000 టన్నులు, 3 కోట్లు.
3 కోట్లు.
మనం ఏం చేస్తే 3 కోట్లు వస్తాయి? మనం దానేస్తలేం, ఏం వేస్తలేం, ఇంకో పట్టుకున్నాను. అన్నిటికంటే అలక పని ఉన్నది కాబట్టి కనీసం గదాన్ని మంచిగా చూసుకోవాలని మళ్ళీ ఒకసారి అధికారులు నిర్లక్ష్యం చేయొద్దని, ప్రజలు కూడా సహకరించాలని విజ్ఞప్తి చేస్తాను.